ఏరా అన్నయ్య, కూర ఎలా ఉంది?
నీ చేత్తో వండితే ఎలా ఉంటది? అమృతంలా ఉంది. అవునే చెల్లి, ఇంతకు బావేడే?
నీకు తెలియదేముందిరా, తాగుబోతాడు ఎక్కడ తాగేసి పడిపోయాడు.
ఒసేయ్ భాగ్యం, ఏరా బామది తింటున్నావా? తిను తిను.
ఇదిగోరా అన్నయ్య, ఈ మనిషితో ఇలాగే పడుతున్నాను. ఉదయం నుంచి సాయంకాలం వరకు కష్టపడ్డం, కష్టపడిన సొమ్మంతా సాయంకాలం తాగేసి రావడం.
ఒసే, పర్సు దొరికింది తాగానే, కష్టపడిన సొమ్మేం కాదే.
అరే డబ్బులున్నాయిరా.
ఏంటి డబ్బా?
అన్నయ్య, వీళ్ళు మళ్ళా ఏమీ లేనోళ్ళ ఉన్నారా. ఈ పర్సులో వాళ్ళ నెంబర్ ఉందేమో చూడరా, తీసుకెళ్ళి ఇచ్చేద్దాం.
చెల్లె, ఇందులో ఆధార్ కార్డులో వాళ్ళ నెంబర్ ఉంది.
అవునా, ఫోన్ చేయరా, ఇచ్చేద్దాం.
హలో అన్న, మీ పర్స్ మా దగ్గర ఉందన్న, అడ్రస్ చెప్తాను, అక్కడ రండి. ఆ, సరే అన్న, వాళ్ళకి అడ్రస్ చెప్పాను రా, వస్తున్నారు, ఇచ్చేసి వచ్చేస్తానే.
అన్నయ్య ఒక నిమిషం ఆగరా. ఈ డబ్బులు కలిపేసి ఇచ్చేరా.
నువ్వు డబ్బులు ఇస్తున్నావేటమ్మా?
ఈ తాగుబోతాడు అందులో ఎంత తాగేసాడో ఏమో, వాళ్ళ సొమ్ము మనకెందుకురా, అందుకే కలిపేసి ఇచ్చే.
నా చెల్లి బంగారమే. సరేనమ్మా. ఆ, అన్న మీరేనా?
నేనే అన్నా.
తీసుకో అన్నా.
Thanks అన్నా.
డబ్బులు సరిపోయే చూసుకన్నా.
అయ్యో పర్లేదన్నా, మీరు అంత నమ్మకంగా ఇచ్చా కూడా లెక్క పెట్టుకుంటే మిమ్మల్ని అనుమానించినట్టు అవుతుంది. Thanks అన్నా.